Hi friends, welcome to Kalaga Sai terrace garden. Friends, ఈరోజు మన ఇంటి పంట మనకి ఆరోగ్యం. ఎక్కువగా ఆకుకూరలు తింటే చాలా మంచిదని అంటారు ఫ్రెండ్స్. అందుకే చూడండి, రెండు టబ్బుల్లో రెండు రకాలైనటువంటి కాయగూర అదే ఆకుకూరలు వేశాను. ఒకటి ఎర్ర తోటకూర, రెండు పచ్చ తోటకూర. చూసారా ఫ్రెండ్స్ ఎంత పచ్చిగా ఉందో. ఇది మిరప మిరప మొక్క కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి వంకాయ మొక్కలు ఇవన్నీ టబ్బులు పాల టబ్బుల్లోనే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ ఇగో ఇవన్నీ ఫ్రెండ్స్ చూడండి పాల టబ్బులే టబ్బుల్లోని చూడండి. ఇది వర్షం పడిన చిన్న చినుకులు పడడంతో వాటికి ఎలా వచ్చింది చూడండి. ఏదో అద్దినట్టు ఆకు మీద మనం పెట్టినట్టు వచ్చాయి అనమాట. నేను చూసారా friends. Please like, share and subscribe my channel friends. Share my videos to your friends and family members. Thank you for watching and supporting me for every videos. చూసారు ఇందులోని కాకరపాతి చుట్టేసింది దాన్ని. ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి ఆకుకూర, ఎంత పొడవు వచ్చింది చూడండి ఎర్ర తోటకూర. Thank you friends for watching.